ఈరోజు అక్షయ తృతీయ. ఈరోజు అక్షయ తృతీయ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈరోజు పరశురాముని జన్మదినం. ఈరోజు పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం. ఈరోజు త్రేతాయుగం మొదలైన దినం. ఈరోజు శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినం. ఈరోజు వ్యాస మహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో వ్రాయడము మొదలుపెట్టిన దినం. ఈరోజు సూర్య భగవానుడు వనవాసములో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినం. ఈరోజు శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన దినం. ఈరోజు ఆదిశంకరులు కనకధారాస్తవంను చెప్పిన దినం. ఈరోజు అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినం. ఈరోజు ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన దినం. అక్షయ తృతీయ నాడు జ్ఞానాన్ని సంపాదించడం, దానాలు చేయడం వల్ల మామూలు దినముల కన్నా అనేక రెట్లు ఫలితాలను పొందగలరని వేదాలు చెప్పాయి. బంగారం కొనమని ఎక్కడా చెప్పబడలేదు. ఇది అక్షయ తృతీయ ప్రాముఖ్యత. అక్షయ తృతీయ అంటే అమ్మో ఈరోజు బంగారు కొనాలి, బంగారు కొనాలి ఈరోజు అని వెంటనే బంగారు షాపులకు వెళ్ళిపోతారు కదా. కానీ అది కాదు ఈరోజు. ఈరోజు ఏంటి? జ్ఞానాన్ని సంపాదించడం, దానాలు చేయడం వల్ల మామూలు దినముల కన్నా అనేక రెట్లు ఫలితాలను పొందగలరని వేదాలు చెప్పాయి. అంతే, బంగారం కొనమని ఎక్కడా చెప్పబడలేదు.